అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు 9న గొప్ప ప్రారంభం.
అందరికీ నమస్కారం. భారత్ మాతకి జై, జై చిరంజీవ. నా పేరు ఉజ్వల్. నేను chiranjeevi blood bankలో ఇవాళ 100వసారి రక్తదానం చేశాను. ఇవాళ ఆగస్టు 1, 2024. సరిగ్గా 24 సంవత్సరాల క్రితం అంటే జూలై 14, 2000 సంవత్సరంలో నేను మొట్టమొదటిసారి పంజాగుట్టలో blood bank ఉన్నప్పుడు నేను రక్తదానం మొదలుపెట్టాను. 24 ఏళ్ల నా ప్రస్థానంలో ఎవ్రీ 3 months blood donate చేస్తూ, అలాగే ప్లేట్లెట్స్ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు కూడా ప్లేట్లెట్స్ కూడా డొనేట్ చేస్తూ ఇవాళ 100వసారి పూర్తి చేశాను. అయితే ఇవాళ ఏమి సందర్భం అనేది చెప్పాలి. నిజానికి నాకు chiranjeevi గారు ఎంతైతే ఇన్స్పైర్ చేశారో అట్లా మా నాన్నగారు ఇన్స్పైర్ చేశారు. ఆయన బ్యాంక్లో జాబ్ చేసేటప్పుడు 49 సార్లు బ్లడ్ డొనేట్ చేశారు. సో నేను కనీసం 50 సార్లన్నా చేయాలి అని చెప్పేసి మొదలుపెట్టాను. అయితే ఇంకా అది కంటిన్యూ అవుతూనే ఉంది. ఎందుకంటే రక్తం అందక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ ఉద్దేశంతో అన్నయ్య megastar chiranjeevi గారు blood bank మొదలుపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అందుకోసం అని చెప్పేసి నేను బ్లడ్ కంటిన్యూస్గా ఇస్తూనే ఉన్నాను. ఇంకా ఇక మీదట కూడా ఇస్తూనే ఉంటాను. ఇవాళ నాతో పాటు దాదాపుగా ఇప్పటిదాకా ఒక 30 మంది దాకా రక్తదానం చేశారు. ఇంకా చేయడానికి చాలామంది వస్తూ ఉన్నారు. ఈ రక్తదానం చేయడానికి ఎక్కువగా నన్ను ఇన్స్పైర్ చేసింది megastar chiranjeevi గారు. మా నాన్నగారు అయితే కంటిన్యూస్గా నన్ను సపోర్ట్ చేస్తూ నా వెనకాలే ఉండి నువ్వు చేస్తూ ఉండు, ఇంకా చాలామందికి అవసరం వస్తుంది అని చెప్పి నన్ను ప్రోత్సహించింది మా అమ్మగారు, ఆ తర్వాత నా భార్య, అలాగే నా స్నేహితులు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా chiranjeevi గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఏజ్లో కూడా ఆయన అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేస్తూ అందరినీ ఇన్స్పైర్ చేస్తున్నారు. ఆయనే మాకు ఇన్స్పిరేషన్. ఆయన అంత కంటిన్యూస్గా అంత మంచి పని చేస్తున్నారు కాబట్టి మాకు ఇంకా మోటివేషన్ వచ్చి ఇంకా చేస్తూనే ఉన్నాము. సో చాలా హ్యాపీగా ఉంది ఈరోజు చేసినందుకు. ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉంటాం. ఇట్లా ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటాం.
నా పేరు ఝాన్సీ రాణి. నేను ఉజ్వల్ వాళ్ళ అమ్మని. రుద్రవీణలో chiranjeevi తండ్రి గారు సూర్యం తండ్రిని ఎలా చెప్పుకున్నారో నేను కూడా ఈరోజు అలా ఉజ్వల్ వాళ్ళ అమ్మనని చెప్పుకోవడానికి కారణం కూడా chiranjeevi గారే.
ఉజ్వల్ ఈరోజు 100వసారి రక్తదానం చేస్తున్నాడు. దానికి వాడికి ప్రోత్సాహం ఇచ్చింది, తర్వాత ఇన్స్పైర్ చేసింది వాళ్ళ నాన్నగారు. ఈరోజు వాళ్ళ నాన్నగారి పుట్టినరోజు. ఆయన లేరు, కానీ ఆయన సిద్ధాంతాలు, ఆయన చేసిన మంచి పనులు ఉజ్వల్ సాగిస్తున్నాడు. దానికి ప్రోత్సాహం మాత్రం చిరంజీవి గారే, చిరంజీవి గారే, చిరంజీవి గారే. నాకు ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళు చిన్నప్పుడు పడుకునేటప్పుడు రెండు గోడలకి చిరంజీవి గారి ఫోటోలు ఉండేవి మా ఇంట్లో. ఒకటి ఇందిరా పోస్టరు, ఇంకొకటి స్నేహం కోసం పోస్టరు. ఎందుకంటే లేవంగానే ఎటు తిరిగినా చిరంజీవి గారిని చూసి లేవాలని వాళ్ళిద్దరూ అలాగే లేచేవారు, అలాగే ఉండేవారు. నేను అనుకునేదాన్ని ఈ సినిమా పిచ్చి వీళ్ళు సినిమాల వరకే పరిమితం అనుకున్నాను, కానీ సేవా కార్యక్రమాల్లో కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని వీళ్ళు అవన్నీ చేస్తుండడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. దానికి ఇన్స్పిరేషన్ ఇచ్చిన చిరంజీవి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. నేను గోపరాజ్ శ్రీనివాసరావు, హైదరాబాద్ మాదాపూర్లో ఉంటాను. నాది అసలు వరంగల్ డిస్ట్రిక్ట్ కాజీపేట. నేను ఇప్పటి వరకు 252 సార్లు ఇచ్చాను. మొత్తం ప్లేట్లెట్స్, ప్లాజ్మా, ప్లేట్లెట్స్, RWBC అన్నీ కలుపుకొని 250 టైమ్స్. నా స్ఫూర్తి వచ్చేసి వివేకానందుడు. నేను నా 37 ఇయర్స్ నుంచి దీంట్లో ఉన్నాను. నా కరెక్ట్ గ్రాడ్యుయేషన్ అయినప్పటి నుంచి నేను మోటివేట్ చేస్తున్నాను. నేను బ్లడ్ క్యాంప్స్ అరేంజ్ చేస్తాను. ఎట్ the same time నేను బ్లడ్ ఇస్తాను. కానీ ఇప్పటికీ నాకు అనిపిస్తుంది అది సమాజం సెట్ అవ్వలేదు. దాని గురించి నేను ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ, అట్లీస్ట్ మీ బర్త్డే రోజన్నా, మీ పేరెంట్స్ బర్త్డే అయినా, మీ పిల్లల బర్త్డే అయినా, ఏ ఒక్క రోజు సంవత్సరానికి ఒక్కసారన్నా ఇవి ఇస్తే రక్త కొరత అనేది ఈ బ్లడ్ బ్యాంక్స్ క్యాంప్స్ అరేంజ్ చేయకుండా డైరెక్ట్ మనం వెళ్ళి ఇచ్చేటట్టు ఉండాలి. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో చూస్తే ఇన్ని ఇట్లా క్యాంప్స్ అవ్వవు. మన ఇండియాలోని ఇన్ని ఇన్ని క్యాంప్స్ అవుతున్నాయి, అయినా కానీ కూడా సక్సెస్ లేదు. ఎందుకంటే మనం డైరెక్ట్గా వెళ్ళి blood bank వెళ్ళి ఇవ్వాలి, అది అవ్వట్లేదు. అది అవ్వటానికి కృషి చేస్తున్నాను. నాతోటి మహేందర్ రెడ్డి అన్నాడు, అతను కూడా ఇప్పటి వరకు 105 సార్లు ఇచ్చాడు.
నమస్కారం అండి. నా పేరు మహేందర్ రెడ్డి అలియాస్ అందరివాడు. నేను ఇప్పటివరకు 105 సార్లు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. బ్లడ్ ఒక 80 టైమ్స్, 25 టైమ్స్ SDP donate చేశాను. అలాగే నాకు మెయిన్గా ఇన్స్పిరేషన్ వచ్చేసి మెగాస్టార్ బ్లడ్ గాడ్ chiranjeevi గారు నాకు ఇన్స్పిరేషన్ వచ్చేసి, అతనితో ఫోటో దిగాలనే ఇన్స్పిరేషన్తో నేను 2009లో రావడం జరిగింది. 2009 నుంచి ఇప్పటివరకు రెగ్యులర్గా 105 టైమ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే సమాజంలో చిరంజీవి గారు ఆ యొక్క కాన్సెప్ట్తో, ఉద్దేశంతో ఇంత మంచి రక్త కొరత లేకుండా ఎవరు రక్తం దొరకక ఎవరు చనిపోకూడదు అనే కాన్సెప్ట్తో అతను ప్రారంభించిన బ్లడ్ బ్యాంక్ని ప్రతి ఒక్కరు ఫ్యాన్స్ అందరు కలిసి ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా అమెరికాలో కావచ్చు, ఎక్కడ చూసుకున్నా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నిర్వహిస్తూ ఎంతో మంది 10 లక్షల పైగా ఇప్పటికీ chiranjeevi గారు blood bank inspiration through awareness చేయడం జరిగిందంటే చాలా గొప్ప విషయం. ప్రపంచంలో అలాంటి వ్యక్తి ఎవరు లేరు. నాకు ఇన్స్పిరేషన్ మాత్రం chiranjeevi గారే. అలాగే సెకండ్ వచ్చేసి plasma god VC Sajjanar IPS గారు నాకు ఇన్స్పిరేషన్ వచ్చేసి. వీళ్ళిద్దరు నాకు బ్లడ్ గాడ్, ఒకరు ప్లాస్మా గాడ్. అలాగే నేను వారి ఇన్స్పిరేషన్తో ఇలా నా టీ షర్ట్స్ పైన వేయడానికి ఇలా కొటేషన్స్ రాసుకుని అవేర్నెస్ చేయడం జరుగుతుంది. నా కార్ స్టిక్కరింగ్, బైక్ స్టిక్కరింగ్ ఇలాగ రెగ్యులర్గా నేను డొనేట్ చేస్తూ ఎక్కడ అవసరం ఉన్నా ఇప్పించడం జరుగుతుంది. బ్లడ్, ప్లేట్లెట్స్, ప్లాస్మా, WBC ఏదో అవసరం ఉన్నా సాధ్యమైనంత వరకు మా గోపరాజ్ శ్రీ 252 సార్లు ప్లాస్మా 2260 టైమ్స్ ఇచ్చారు. అలాగే సంపత్ గారు 300 ప్లస్ ఇచ్చారు. రెహమాన్ అన్న ఇట్లా చాలా మంది 100 ప్లస్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే బర్త్డేకి ఒక్కసారైనా నా ఉద్దేశం పరంగా నేను రక్త కొరత లేకుండా చేయాలి మన దేశంలో అనుకుంటే సంవత్సరానికి ఒక్కసారైనా మన పుట్టినరోజునన్నా ఖచ్చితంగా రక్తదానం చేసి అలవాటు చేసుకుంటే రక్త కొరత లేకుండా చేయొచ్చు. మన పాపులేషన్ చూసుకుంటే 143 కోట్లు అని చెప్పుకుంటున్నాం, మనకు అవసరం మాత్రం 6 కోట్లు ఉంది. 5 to 6లో మనం 4 క్రోర్స్ మాత్రమే అరేంజ్ చేయగలుగుతున్నాం. ఇంకా 2 క్రోర్స్ షార్టేజ్లో ఉన్నాం మనం ఇండియా పరంగా చూస్తే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మెసేజ్ చూసి ప్రతి ఒక్కరు సంవత్సరానికి ఒకసారి మీకు ఏదైనా ఇన్స్పిరేషన్, ఎవరైనా మీకు మీ మదర్ ఫాదర్ బర్త్డే కావచ్చు, ఫ్రీడమ్ ఫైటర్స్ కావచ్చు, వాళ్ళ బ్లడ్ బర్త్డే సందర్భంగా చేసుకుని సరే ఖచ్చితంగా రక్తదానం చేయడం అలవాటు చేసుకోండి. చనిపోతున్న ప్రాణాలను కాపాడడం మన వంతు బాధ్యత. మన భారతీయ సంస్కృతి ప్రకారం సాధ్యమైనంత వరకు మనం ఉన్న దాంట్లో 10 మందికి సహాయం చేయడం అలవాటు చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా స్వామినాయుడు సార్ గారు బాగా సపోర్ట్ చేస్తుంటారు ఇలాంటి వాటికి. chiranjeevi గారు బ్లడ్ స్థాపించడానికి అధ్యక్షుడు అతనే. అతను అప్పటి నుంచి 27 సంవత్సరాలుగా నిరంతరం కృషి చేస్తూనే ఉన్నాడు బ్లడ్ డొనేషన్ పరంగా. వారి గిట్టంగా 90 పైగా రక్తదానం చేయడం జరిగింది. కాబట్టి స్వామినాయుడు గారికి ఈ అవకాశం ఇచ్చిన సుమన్ టీవీ వారికి, బ్లడ్ గార్డ్ megastar chiranjeevi గారికి, ఉజ్వల్ తమ్ముడికి, గోపరాజనకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you. రక్తదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, సంస్కారవంతమైన విద్యాదాత సుఖీభవ. చిన్నగా లాస్ట్ ఒక కొటేషన్ అండి. నేను నా పరంగా నేను చేసిన సర్వీస్లో జీవిస్తూ రక్తదానం, మరణిస్తూ నేత్ర అవయవ దేహదానం చేద్దాం, చనిపోయి కూడా మరికొంతమంది జీవితాల్లో వెలుగునిద్దాం. మన chiranjeevi గారు కూడా నేత్రదానం, chiranjeevi I బ్లాండ్ అని పెట్టి చాలా మందికి చూపునివ్వడం జరిగింది. కాబట్టి చనిపోయిన వాళ్ళు సాధ్యమైనంతలో బ్రతుకున్నప్పుడు బ్లడ్ ఇస్తూ, చనిపోయాక కళ్ళదానం, అలాగే బాడీ డొనేషన్, బ్రెయిన్ డెడ్ అయితే ఆర్గాన్ డొనేషన్ చేసి కొంతమంది బతుకున్న వారికి పార్ట్స్ అవయవాలు లేని వారికి దానం చేసి వాళ్ళ గిట్టంగా జీవించేలా చేస్తారని కోరుకుంటూ thank you, ధన్యవాదాలు సుమన్ టీవీకి.
అన్నయ్య, this is Vijay Repalle. You know that I want to wish a very very happy birthday to you and many more happy returns of the day. మనస్ఫూర్తిగా మీరు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను అన్నయ్య. సో అమెరికాలో కూడా ఈ బర్త్డే గురించి we plan some more blood drives this year as well in 2024. So తప్పకుండా మీకు ఆ విషయాలన్నీ అందజేస్తాను అన్నయ్య. మీరు గాడ్ బ్లెస్ you. And చాలా హ్యాపీగా ఉంది మీ బర్త్డే గురించి నేను ఇక్కడికి ఈ ఇయర్ ఇండియాకి వచ్చి బ్లడ్ బ్యాంక్లో ఇలా విషెస్ చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉంది అన్నయ్య. Thank you so much. God bless you.